Senior నటి కుష్బూ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎన్నో అద్భుతమైన సినిమాలతో అభిమాన గణాన్ని సంపాదించుకున్నారు. కోలీవుడ్లో ఆమెకు అభిమానులు ఏకంగా గుడి కూడా కట్టించారు. తెలుగు మరియు తమిళంలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగి దాదాపు అందరు స్టార్ హీరోలతో నటించిన కుష్బూ ప్రస్తుతం సినిమాలు, రాజకీయాలు అంటూ రెండు పడవల ప్రయాణం చేస్తున్నారు. తమిళనాట ఆమెకు లేడీ సూపర్ స్టార్కు ఉన్నంత ఫాలోయింగ్ ఉంది. సినిమాల్లో మంచి పాత్రలు వస్తే తప్పకుండా చేస్తున్న కుష్బూ తాజాగా ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. విషయాలపై స్పందించిన కుష్బూ తెలుగులో తన ఫేవరెట్ స్టార్ ఎవరు అనే విషయంపై చాలా ఉత్సాహంగా స్పందించారు. కుష్బూకు తమిళనాట ఏ స్థాయిలో అభిమానులు ఉంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆమెకు గతంలో గుడి కూడా కట్టించి అభిమానించారు. అంతటి అభిమానులు ఉన్న కుష్బూ ఎన్టీఆర్ గురించి ఒక సందర్భంలో తన మనసులో మాట చెప్పారు. కొన్నాళ్ల క్రితం తనకు ఎన్టీఆర్ అంటే ఇష్టం అంటూ చెప్పిన కుష్బూ తాజాగా ఈ ఇంటర్వ్యూలో కూడా తనకు ఎన్టీఆర్ ఫేవరెట్ అంటూ చెప్పుకొచ్చింది. ఇంకా మాట్లాడుతూ ఎన్టీఆర్ సినిమా వస్తుంది అంటే ఖచ్చితంగా మొదటి రోజు సినిమా చూడాల్సిందే. చిన్నపిల్ల మాదిరిగా విజిల్స్ వేయడం, పేపర్లు చల్లడం, చప్పట్లు కొట్టడం చేస్తానని చెప్పుకొచ్చింది. ఇక ఎన్టీఆర్ నుండి తాను ఆటోగ్రాఫ్ తీసుకున్నానని కూడా పేర్కొంది. కుష్బూ ఎన్టీఆర్ గురించి చెప్పిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడొచ్చు. తెలుగు సినిమా పరిశ్రమలో ఎంతోమంది హీరోలు ఉన్నా, తమిళనాట ఎంతోమంది స్టార్స్ ఉన్నా కూడా కుష్బూకు ఎన్టీఆర్ అంటే ఇంత పిచ్చి అభిమానం ఎందుకో మరి.